మల్కాజ్గిరి హనుమాన్ నగర్ క్రైస్తవుల హక్కుల పరిరక్షణకు కలిసికట్టుగా కృషి చేయాలని అడిషనల్ మాజీ డీజీపీ బాబురావు, ఎన్సీసీ రాష్ట్ర అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్ తదితరులు అన్నారు. మంగళవారం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని జ్యోతినగర్ కమ్యూనిటీ హాల్లో తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక ఆవిర్భావ సభ ఘనంగా జరిగింది. తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు గొంగల్లా సునీల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి అడిషనల్ మాజీ డీజీపీ బాబురావు, ఎన్సీసీ రాష్ట్ర అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్, ఎన్సీసీ రాష్ట్ర కార్యదర్శి బక్కా ఎలియాలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవుల హక్కుల సాధనకై అందరూ కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. అనంతరం తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక రాష్ట్ర కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. క్రైస్తవుల హక్కుల పరిరక్షణకు కలిసికట్టుగా కృషి చేయాలని అడిషనల్ మాజీ డీజీపీ బాబురావు, ఎన్సీసీ రాష్ట్ర అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్ తదితరులు అన్నారు. మంగళవారం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని జ్యోతి నగర్ కమ్యూనిటీ హాల్లో తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక ఆవిర్భావ సభ ఘనంగా జరిగింది.
శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదికను ప్రభు నామములో శుభములు, వందనాలు. ముఖ్యంగా ఈరోజు మరి మేము ఎంతమంది అయితే ఇక్కడ నాయకులు కూడి ఉన్నామో, ముఖ్యంగా క్రైస్తవ కళాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో క్రైస్తవ కళాకారుల ద్వారా సువార్త ఎంత బలముగా వ్యాపిస్తుందో సరిహద్దుల్లో అనేక ప్రాంతాలలో, అనగా ఒక సాధారణమైన పాస్టర్ కానీ సువార్తకుడు వెళ్ళలేని ప్రాంతాలకు, గ్రామాలకు, పల్లెటూళ్ళలో యాస భాష కలిగిన ఈ కళాకారులను బట్టి గట్టిగా అభినందిస్తాం. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
దేవునికి మహిమ, హల్లెలూయా.
అదేవిధంగా అతిథులు మరి గౌరవనీయులు మన మధ్యలో మరి బాబురావు గారు, అడిషనల్ డీసీపీ గారు మరి ఉండడం నిజంగా మనకు చాలా ఆశీర్వాదకరం. వారు కొన్ని నిమిషాల తర్వాత ఎజెకియల్ అన్న గారు కూడా కొన్ని నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు ఇక్కడ ప్రారంభమైంది. అందుకని సునీల్ గారికి.
చట్టాలను రాసి రాసి దేవుని శక్తి నాపగలరా? చట్టాలను రాసి రాసి దేవుని శక్తి నాపగలరా? ఎంతటి వారు మీరు, ఏ పాటి వారు మీరు, ఎంతటి వారు మీరు, ఏ పాటి వారు మీరు? ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును. ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును. ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును. ఏ బాంబులాపలేవు సువార్త ప్రవాహమును. ఏ బాంబులాపలేవు సువార్త ప్రవాహమును. ఏ కొండలాపలేవు సువార్త ప్రవాహమును. ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును. ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును. ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును.
రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి.
నీలో ఆపలేవు, తుపాకులు ఆపలేవు, ఏ చట్టాలు ఆపలేవు. చట్ట.
దయచేసి ఒక ముఖ్య గమనిక, 78వ భారతదేశ స్వతంత్ర మరి సందర్భంగా మనమందరం కూడా వేడుకలు జరుపుకుంటున్నాం. 78th anniversary వేడుకల్లా ఎన్సిసి ఒక హెల్ప్ డెస్క్ మొదలు పెట్టబోతుంది. హెల్ప్ డెస్క్ నంబర్ 9000000000040587. మరొకసారి చెప్తాను, 90000000040587. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క హెల్ప్ డెస్క్ మేము ఆరంభిస్తున్నాం. ఎక్కడ దాడులు జరిగినా క్రైస్తవ పైన, సంఘాల పైన, సేవకుల పైన, మరి ఎన్సిసి, అదేవిధంగా సిఆర్ఐ, ఇంతకుముందు అడిషనల్ మరి సార్ గారు చెప్పినట్టుగా, మరి డిఐజీ గారు చెప్పినట్టుగా మేమందరం కూడా కలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వారు కానీ, ఇక్కడ సామాన్యులు కానీ, ఇక్కడ కాంగ్రెస్ నేతలు కానీ అందరం కలిసి మరి మేమందరం కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మరి హెల్ప్ డెస్క్ చేసేది రెండు విషయాలు ఒకటి చెప్పి ముగిస్తాను. ఒకటి, దాడులు ఎదుర్కోవడానికి మీకు సమాచారం లేదు. ఎందుకంటే స్టేట్ ఒక తెలుసుకుంటా హెల్ప్ డెస్క్ ఉండాలని ఒక నంబర్ ని ఈ రోజు విడుదల చేస్తున్నాం. 900000040587. ఇది దాడులను ఎదుర్కోవడానికి మీరు సమాచారం ఇవ్వడానికి తోడ్పడుతుంది. రెండవది, కార్పొరేషన్ నుంచి రావాల్సిన రాయితీలను లేకపోతే రావాల్సిన లోన్స్, స్కీమ్స్ లో మరి మన కమ్యూనిటీకి, క్రైస్తవ సమాజానికి తెలియజేయడానికి ఈ నంబర్ కి కాల్ చేస్తే ఈ రోజు నుంచి ఈ నంబర్ మొదలు పెడుతుంది. దయచేసి మీరందరూ నోట్ చేసుకోండి. 9వ తారీఖు కూడా మరి జరగవలసిన కార్యక్రమం అందరూ హాజరు కావాలని కోరుతున్నాం. Thank you very much. Media మిత్రులకు మరొకసారి నా వందనాలు.